హైదరాబాద్ సంస్కృతిని ప్రతిబింబించే విధంగా చారిత్రక కట్టడాలను పరిరక్షిస్తూ వాటిని పర్యాటక ప్రాంతాలుగా తీర్చిదిద్దాలన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంకల్పానికి అడుగు ముందుకు పడింది పలు చారిత్రక పురాతన మెట్టుబావిల పునరుద్ధరణకు కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ ప్రతినిధులు ముందుకొచ్చారు సిఐఐ తెలంగాణ కౌన్సిల్ ప్రతినిధులతో సీఎం సచివాలయంలో సమావేశమయ్యారు మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రభుత్వ ఉన్నతాధికారుల సమక్షంలో జరిగిన ఈ సమావేశంలో నగరంలో పురాతన మెట్ల బావులు పునరుద్ధరణకు ఆయా సంస్థలు ముందుకొచ్చి సీఎం సమక్షంలో పర్యాటక శాఖతో ఒప్పందాలు చేసుకున్నాయి ముఖ్యమంత్రి మాట్లాడుతూ హైదరాబాద్ చారిత్రక కట్టడాలను పరిరక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పారు వాటి పరిరక్షణ కోసం పారిశ్రామికవేత్తలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు మూసీ పరివాహక ప్రాంతంలో చారిత్రక భవనాలను పర్యాటక కేంద్రాలుగా తీర్చిదిద్దుతామని మూసీ ప్రక్షాళన కార్యక్రమం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుందని చెప్పారు పాత అసెంబ్లీ భవనాన్ని పునరుద్ధరిస్తున్నామని త్వరలో అందులో శాసన మండలి కార్యకలాపాలు నిర్వహిస్తామని వెల్లడించారు జూబ్లీ హాల్కు చారిత్రక ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకొని దాన్ని పరిరక్షించే బాధ్యత తీసుకోవాలని సిఐఐకి సూచించారు ఉస్మానియా ఆసుపత్రి భవనాలు హైకోర్టు సిటీ కాలేజీ పురాణపుల్ బ్రిడ్జి వంటి చారిత్రక కట్టడాలను కాపాడుకోవాలన్నారు నగరంలోని పురాతన మెట్ల బావులను పునరుద్ధరించే కార్యక్రమంలో భాగంగా ఉస్మానియా యూనివర్సిటీలోని మహాబా లఖా బావి పునరుద్ధరణకు ఇన్ఫోసిస్ సంస్థ మెట్ల మెట్లబావి లైఫ్ సైన్సెస్ సంస్థ దత్త తీసుకున్నాయి సాలార్జంగ్ అమ్మతల్లి బావులు భారత బయోటెక్ సంస్థ అడిక్మెట్ మెట్ బావి దొడ్ల డైరీ సంస్థ మెట్ల మెట్లబావిని టీజీఆర్టీసీ సంస్థ కోటిలోని రెసిడెన్సీ మెట్లభావిని ఉమెన్స్ కాలేజీ పునరుద్ధరించనున్నాయి